లేను అని చెప్పడం.
అది రొటీన్. ఇంతకుముందు కూడా అదే మొక్క మాట్లాడింది, పెద్ద విషయం ఏం కాదు.
జ జ హ్మ్.
ఇప్పుడు ఆవిడ ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత వరకు వాళ్ళ అబ్బాయి పెళ్ళి వ్యవహారంలో ఉంది.
హ్మ్. అదే అదే. హ్మ్.
అందులో చంద్రబాబు నాయుడు కూడా కలిసిందట.
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు కూడా కలిసి ఇది వచ్చి ఇచ్చొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేకులకు పంపించడం కూడా ప్రతిసారి అందరికి పంపిస్తట. ఇప్పుడు మొన్న మొన్న సీఎం రమేష్ కూడా పంపించిందట అది.
ఆ! గిఫ్ట్‌లు క్రిస్మస్ గిఫ్ట్‌లు. హ్మ్. హుహుహు.
కాబట్టి అది ఒక ఆవిడ ఫినామినా అది.
హ్మ్. హ్మ్.
ఆవిడ అది మంచితనం అయ్యి ఉండొచ్చును దాంట్లో నుంచి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకా కొత్తగా ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి వెళ్లాల్సిన ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఈవిడ చీల్చుద్దా రెండు కోణాలు.
అదే కదా! హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆశిస్తుంది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అంతా పోలరైజ్ అయ్యి తనకు రావాలి.
హ్మ్.
కానీ hard core Y S R Congress party కార్యకర్తలు ఓటర్లు తనకి ఇయ్యరు సచిన హార్డ్ కోర్ వాళ్ళని ఇటు షర్మిల వైపు కొంత మళ్ళించి తద్వారా ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ అంత పోలరైజ్ అవ్వాలి, ప్రో గవర్నమెంట్ ఉన్నటువంటి ఓట్లు డివైడ్ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అందులో భాగంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డిని చంద్రబాబు నాయుడు స్కెచ్ చేయొచ్చు, అంటే త్రూ షర్మిల ఏమైనా జరిగి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ప్రత్యర్థుల కోసం వేస్తున్న వ్యూహం ఒక రకంగా ఇది. షర్మిల గారు నిజంగా కాంగ్రెస్‌కో లేదంటే ఇండివిడ్యువల్ గానే వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంట్రీ అవ్వాలనుకుంటున్నారా? అందుకని ముందుగా అందరు సపోర్ట్ అవుతున్నారా?
C P I, C P M, K A Paul party, తర్వాత ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ పార్టీ, వాటన్నిటితో పాటులాగానే వెళ్ళిపోతుంటారు.
హ్మ్. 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 అంటే అప్పుడు వీళ్ళందరూ కలిస్తే ఒక ఆల్టర్‌నేటివ్ లేదు ఆంధ్రప్రదేశ్‌కి అనుకుంటున్నాం గదా! అంటే ప్రజలకు గాని, లేదంటే వైసీపీలో అసంతృప్తులకు గాని ఒక ఆల్టర్‌నేటివ్ కనిపించలేనప్పుడు షర్మిల గారి ద్వారా అదేమన్నా కనిపించే అవకాశం ఉంటదా అంటున్నాను.
సీన్ ఉంటే తెలంగాణలో కనిపించాలి కదా, తెలంగాణలో ఇంకా అన్నలేడు, అన్నలేనప్పుడు మొత్తం ఆల్టర్నేటివ్ అవే కనిపించాలి కదా.
అంటే అక్కడితో పోలిస్తే ఇక్కడ కొంచెం ఎఫెక్షన్ ఎక్కువ ఉంటదేమో వైఎస్ఆర్ బిడ్డ అనే.
వాస్తవం.